రాష్ట్రాలు అప్పుల్లో ఉండటము, ఆర్థికంగా దివాళా తీయటము, ఈ విషయాల్లో అధికార ప్రతిపక్షాలు ఒకరినొకరు అనుకోవటం చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది జరుగుతుంది మనం చూస్తున్నాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకా జీతాలు ఇవ్వలేకపోవటం ఇట్లాంటి పరిస్థితి. కానీ దీని వెనక ఉన్న ప్రధానమైన కారణం ఏంటి? కేంద్రం ఆర్థిక వనరులు ఎలా బిగబడుతుంది, రాష్ట్రాలకు ఎందుకు బదలాయించడం లేదు, రాష్ట్రాల నుంచి తను ఎలా తీసుకుపోతుంది, వీటి మీద ఫెడరలిజం కోసం చేయాల్సిన పోరాటం ఏంటి? ఈ విషయం చాలా వరకు ఈ పార్టీల దృష్టిలో ఉండటం లేదు. ప్రాంతీయ పార్టీలు మరీ ముఖ్యంగా స్థానికంగా రాష్ట్ర పాలనలో తప్పులు సర్దిద్దుకోవడం ఒకటి, కానీ మౌలికంగానే రాష్ట్రాల వనరులు తక్కువ, బరువులు ఎక్కువ ఉన్నాయనే వాస్తవాన్ని అందరూ ఒప్పుకోవాలి, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఎవరు ప్రభుత్వంలో ఉన్నా. అది లేనందువల్లనే అవతల వాళ్ళు ఉంటే ఎగతాళి చేయడం, తాముంటే సంబంధించుకోవడం, లేకపోతే అవస్థపడడం ఇది జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో జీతాలు ఇవ్వకపోవడం, కేరళ ప్రభుత్వం ఒక ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. కేరళలో మనకు తెలుసు pinarayi vijayan నాయకత్వంలో సిపిఎం ఎల్డిఎఫ్ ప్రభుత్వం ఉంది. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కేంద్రం సరిగా వనరులు ఇవ్వకపోవడం వల్ల, తను పంప్ కేటాయించాల్సినవి విడుదల చేయాల్సినవి చేయకపోవడం వల్ల మేము జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది, మీరు జోక్యం చేసుకోండి అని గతంలో గవర్నర్ చర్యలకు వ్యతిరేకంగా కూడా వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు అది సుప్రీంకోర్టులో విచారణ కూడా ఉంది. ఈ సమయంలో కేరళ ఆర్థిక మంత్రి కెఎన్ బాలగోపాల్, ఈయన వాస్తవానికి ఆ మధ్య హైదరాబాద్ కూడా వచ్చారు, ఆయన అనువాదం కూడా చేశాయి. దాదాపు ఈ విషయాలన్నీ ఆయన అప్పుడు చెప్పారు. ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. ఎందుకు ఇంత ఆర్థిక సంక్షోభం, ఆర్థిక సంక్షోభం ఉందనే దాన్ని ఎంత మాత్రం దాచుకోవాల్సిన అవసరం లేదు. ఆర్థిక సంక్షోభానికి కారణాలు ఏంటి అంటే, Kerala government is anticipating an unprecedented financial crisis in the upcoming fiscal year coinciding with the Lok Sabha elections. So ఈ పరిస్థితుల్లో ఆయన చెప్తున్నాడు, the main challenge we face in the budget this time are profound. Budget సంక్షోభం ఉంది given the unprecedented financial difficulties that state is facing. While centre is claiming sixty three percent of the country's total revenue, the states bear sixty-four percent of the total expenditure. sixty-three percent revenue ఆదాయం అంతా కేంద్రం తీసుకుంటుంది, ఖర్చులలో అరవై నాలుగు శాతం రాష్ట్రాలు భరిస్తాయి. ఇది ఒక పెద్ద వైరుధ్యం. Kerala is grossly neglected in receiving its rightful share from the collected taxes. Our tax share dwindled from three point eight percent to a mere one point nine percent, leading to an anticipated reduction of rupees twenty thousand crore. చాలా స్పష్టంగా చెప్తున్నాను. మూడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది శాతం నుంచి సగానికి సగం పడిపోయింది, ఇరవై వేల కోట్లు కొరత ఏర్పడింది. What is happening is that seventy percent of our entire property is being taken away and we are being denied that what we are entitled to. In the past we used to receive forty six percent of the total revenue income from the center. Last year this decreased to thirty-five percent and this year it further dropped to twenty-nine percent. It is noteworthy that Kerala receives one of the lowest central allocations in the country. Former Union Chief Union Minister P. Chidambaram, upon learning about these figures, questioned how we manage our finances in such a situation. This led to led us to pursue legal avenues, including approaching the Supreme Court with the case. However, the state government is also exploring alternative strategies to move forward, and there will be announcements regarding this in the forthcoming budget. కాబట్టి ఏం దాపరికం లేదు. అసలు ఇంత ఇంతగా ఎట్లా మీరు నడుపుతున్నారని మాజీ ఆర్థిక మంత్రి చిదంబరమే ఆశ్చర్యపోయాడట. ఇక అప్పుడు చర్చించి సుప్రీంకోర్టులో కూడా దీన్ని ఛాలెంజ్ చేయాలని సవాల్ చేశారు. అంటే ఏమీ దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని కేంద్రం నుంచి రాకపోవటం కానీ దురదృష్టం ఏమంటే బీజేపీతో మంచిగా ఉన్నప్పుడు మనం కేంద్రాన్ని అనరు, గత ప్రభుత్వం తెలుగుదేశం వైసీపీ అనుకుంటూ ఉంటారు అనమాట. చేయాల్సింది ఒక ఉమ్మడి పోరాటం. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ కూడా చెప్తున్నాడు, all states all states including Kerala are experiencing the financial downturn. From next year onwards, the entire world is expected to undergo yet another round of financial recession. The decrease in the price of cement itself is an indication of the crisis faced by the construction sector, partly due to the ongoing going conflicts such as war. The crisis should be addressed by ensuring that maximum amount of money reaches the people. Actually, the central government is the entity that can effectively carry out such interventions. How can a state that spends around rupees one crore seventy lakh crores a year withstand a deficit of fifty-seven thousand crores? So ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయనుకోండి ఇందులో. నా పాయింట్ ఒకటే, సూటిగా ఉన్న కొరతను, వనరుల కొరతను చెప్పటం, సంక్షోభాన్ని గురించి ఎదుర్కోవటం, ప్రజలకు గరిష్టంగా చేయటం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చేయగలిగింది అదే. ఒక ఉమ్మడి పోరాటం కూడా కేంద్రం మీద జరగాల్సిన అవసరం ఉంది. వనరులకు రాజకీయ అంశాలు, రాజకీయ లెక్కలు కాదు ఇది. ప్రజలకు సంబంధించి, ప్రభుత్వ బాధ్యతలకు సంబంధించి, పాలన నిర్వహణకు సంబంధించినటువంటిది. సంక్షేమం, అభివృద్ధి ఒకదానికి ఉంటే ఒకదానికి నిధులు ఉండని పరిస్థితి. దీని నుంచి బయటపడాలంటే ఒక సమతుల్యత, సమగ్ర దృష్టి కావాలి. వనరులు కేవలం కార్పొరేట్లకు కట్టబెట్టే ధోరణి మారి ఆర్థిక వనరులు, ప్రకృతి వనరులు ప్రజాపరం చేయాలి. ఎక్కువ ప్రజల బాధ్యత ప్రత్యక్షంగా చూసే రాష్ట్రాలకు అధికంగా కేటాయింపులు జరిగితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. ఇందులో హెచ్చుతగ్గులు, కేటాయింపులు, లోపు లోపాలోపాలు ఉండొచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ ప్రభుత్వం కూడా కేంద్రానికి అలాంటి ఒక అభ్యర్థన ఏదో సమర్పించినట్టు మనకు కనిపిస్తుంది. రాజకీయ భేదాలు ఏమున్నా సరే రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు, ప్రభుత్వాలు కేంద్రం మీద తమ వాటా, న్యాయమైన వాటా, అవసరమైన వాటా, రాజ్యాంగబద్ధమైన తెచ్చుకోవటం కోసం ఒత్తిడి పెంచాల్సిన, ఒక్కుమ్మడిగా పోరాడాల్సిన అవసరం చాలా ఉంది. నాకు తెలిసి ఫిబ్రవరి ఎనిమిదిన ఎప్పుడు కేరళ ముఖ్యమంత్రితో సహా వాళ్ళందరూ ఢిల్లీలో అలాంటి ఆందోళన కార్యక్రమం ఒకటి చేపడుతున్నారు.